మాట్లాడు.
చెరుగా వీటిని. చెరుగు మొత్తం. అలా పెద్ద పులిలా చూస్తున్నావు కానీ. బస్.
ఒక జాల పెడితే ఎలుగత్తది కదా జర. లేకపోతే ఒక
ఎట్లా కనిపిస్తుంది పోసేది?
జూమ్ తీసుడు కాదే, వంట కట్టు కట్టు చాట మాకు.
కట్టెల పొయ్యి మీద నువ్వులు ఉండలు చేస్తే కమ్మగా ఉంటాయి.
మరి ఆగమున్నోళ్ళు పని చేయొద్దు.
పిశాలి.
తీ. ఇలా పోయిగా.
ఇప్పుడు పోయి.
ఇవన్నీ ఇట్లా పండు పండోలు ఎంచుకోవాలన్నా?
మంచిగా వేగాలి అవి.
తెల్ల తెల్లగా ఉండద్దా నువ్వులు? బెల్లం పానకం చేసుకొని.
ఆ, చెప్పు.
మంచిగా పండు పండోలు ఎంచుకోవాలి. ఎంచుకొని కింద గిన్నెలో పోసుకోవాలి. బెల్లం వేసి బెల్లం పానకం చేసుకోవాలి. బంద్ చేసినావా అసలు? కొన్ని నీళ్ళు పోసుకోవాలి.
సిదవడిచినట్టాను.
ఆగు.
అదే కరుగుతుంది, ఇది మెల్లగా కరుగుతుంది చూడు ఇగో. మంచిగా పాకం కచ్చేదాకా. <laughs> ఎలుగు కొడతలేదు అది. పాకం కచ్చేదాకా తీయాలి దీన్ని. మంచిగా పాకం కచ్చినాక నువ్వులు పోసుకోవాలని చెప్పి వేసేటప్పుడు. బెల్లపుండలు ఎట్లా చేసుకోవాలి? నువ్వులు ఉండలు. ఇవి మంచిగా కలిపినాక కామనా ఇట్లా.
చేతులు ఎట్లున్నాయి? కడకచ్చుకోవడానికి లేదా పని ఆడ? వస్తే పచ్చి.
ఇస్తున్నాను. ఇవి మంచిగా ఇట్లా నలుచుకోవాలి. నలుచుకొని అంతా చెరగాయాలి, పొట్టంతా ఎరిగేసేయాలి. పొట్టంతా ఎరిగేస్తే తెల్లగా మంచిగా అవుతాయి ఇవి. ఇట్లా పొట్టు లేకుండా మంచిగా నలుచుకోవాలి ఇట్లా. ఇట్లా మంచిగా ఎరుపుకోవాలి. ఇంకా ఇవి ఎరుపుకొని
పెదింట్లా.
ఇగో ఇవి ఇట్లా ఎరుపుకొని అలా పోసుకోవాలి. ఇక పానకంలో పోసుకోవాలి. పోసుకుంటే మంచిగా గడ్డ అవుతుంది. అది పానకం వచ్చిందని చూసు.
అవి పోయి ఇవి పోయి, సరేనా?
అది అత్తలేదు బెల్లం, బయటకు పెడితే వస్తుంది.
దించేటప్పుడు.
ఇగో దించుతుంది ఇక కడాయి. ఇది పానకం మంచిగా వచ్చింది, దించుతున్నా. దించి ఇక నువ్వులు పోస్తున్నా. నువ్వులు పోసుకుంటే కలపాలి ఇట్లా.
పోయి మొత్తం ఒకసారి పోయి.
నువ్వులు ఇటు పోసి డేంజర్ కనిపిస్తారు, నువ్వులు కనిపిస్తారు. మాట్లాడా.
ఇట్లా పోసిన ఇక కలపాలి దీన్ని, మంచిగా కలపాలి ఇట్లా. ఇట్లా పోసుకోవాలి. ఇవి అవి రెండు కలే పోసుకోవాలి.
మంచిగా కలుపు ఇప్పుడు ఇక.
ఇట్లా కలుపుతా ఉండాలి దీన్ని. ఇక కలుపుతా ఉంటే మంచిగా అవుతుంది. ఇట్లా కలపాలి ఇట్లా, లేకుంటే గడ్డ కడుతుంది అన్నట్టు బెల్లం. మా చెంచా జర చిన్నగా అయింది కానీ కొత్త సంవత్సరం కదా, మంచిగా ఇట్లా నీళ్ళ పెట్టుకొని తీపి వస్తువులు వండుకోవాలని నువ్వులుండలు చేసుకుంటున్నాం అన్నట్టు.
పెట్టుకోవాలి.
ఇట్లా కట్టాలి మంచిగా, ఇది మంచిగా వస్తాయి. ఇక ఇట్లా చిన్నగా కట్టుకుంటే మంచిగా వస్తాయి.
దండిలడి దండిలడి.
ఇట్లా పెట్టుకుంటూ పోతే మంచిగా అవుతాయి. ఉడుకుడుకే కట్టాలి, మళ్ళీ చల్లారితే రావు, పొడి పొడిగా అవుతాయి అంత, ఇట్లా గట్టిగా రావు. ఇంట ఇంట ఫటాఫట కట్టాలి. మేము ఇలా తీపి వస్తువులు తినాలని నువ్వులు ఉండలు చేసుకుంటున్నాం. ఇది కల కలిసిందా పెట్టు దాని లెక్క. ఇది గడ్డ కట్టిన కానొస్తుందా మర్రా?
చిన్నగా వేయాలి ఇవి. ఇవి ఒకటి చిన్నగా వేయాలి, పెద్దగా అవుతుంది కొన్ని. ఈ పానకం రాకపోతే అది ఏంది ఇచ్చిపోతాయి, ఇవి ఉండలు రావు, టైట్ కావు ఉండలు. ఇవి ఇట్లా అనగానే కింద ఇచ్చిపోతాయి.
ఇట్లా కట్టుకుంటే అన్నీ మంచిగా వస్తాయి. ఇవి మైండ్కు మంచిగా పనిచేస్తాయి అన్నట్టు, మెదడుకు మంచిగా పనిచేస్తాయి మైండ్కు. రోజు ఒక్కటి ప్రొద్దున తినాలి వీటిని. పొద్దున లేవగానే ముఖం కడుక్కొని తినాలి, తింటే మంచిగా పనిచేస్తాయి.
ఇవన్నీ అయిపోయినాయి ఇక. ఇట్లా కట్టుకోవాలి. అవన్నీ కట్టుకుంటే ఉండలు ఉండలు అవన్నీ కట్టుకొని ఇట్లా కట్టుకొని పెట్టుకొని రోజు ఒకటి రుద్రముఖం కడగంగానే పిల్లలకు పెట్టాలి. పిల్లలకి, చిన్న పిల్లలకి పెడితే మంచిది. ఇది పెయ్యికి మంచిది.
బగ్గ బగ్గ అంటే నువ్వు లేవి ఏం లడ్డలే అని అవి ఆ లడ్డు లెక్క పెట్టు ఒకసారి.
పిల్లలకు మంచిది, పిల్లల మైండ్కు మంచిది. మంచిగా మైండ్ మంచిగా పనిచేస్తుంది. ఎవరైనా తినచ్చు, మనమైనా తినచ్చు, పిల్లలకైనా పెట్టచ్చు, ఓలకైనా పెట్టచ్చు. పెయ్యికి బలం. యాత్ర పని చేయి.